కలియుగంలో ఒక్కసారి చూసినంత మాత్రాన తరించిపోయే విశేషమైన సేవలలో ఒకటి శ్రీవారి శుక్రవారాభిషేకం. దీని గురించిన వివరాలను తెలుసుకుందాం. శ్రీ వెంకటేశ్వర స్వామి మూల విరాట్టుకి ప్రతి శుక్రవారం తెల్లవారుజామున 5 గంటలకు జరిగే అభిషేకమే శుక్రవారాభిషేకం. పునుగు, కస్తూరి, జవ్వాది మున్నగు సుగంధ పరిమళ ద్రవ్యాలతో ఆకాశగంగా తీర్థంతో సుమారు 1 గంట పాటు అభిషేకం జరుగుతుంది. తిరుమలలోని మూల విరాట్టుకు నిత్యాభిషేకం లేదు. నిత్యాభిషేకం భోగ శ్రీనివాసమూర్తికే. మూల విరాట్టుకి శుక్రవారం మాత్రమే అభిషేకం. ప్రాతకాల ఆరాధన పూర్తి కాగానే అభిషేకం సంకల్పం జరుగుతుంది. అష్టోత్తర శతనామార్చన జరుగుతుంది. ఆపై ఊర్ధ్వపుండ్రంలోని అరభాగం కూడా తగ్గించి సూక్ష్మంగా ఊర్ధ్వపుండ్రాన్ని మాత్రం దర్శనీయ మాత్రంగా ఉంచుతారు. ఊర్ధ్వపుండ్రం అంటే మనందరికీ తెలుసు కదా, నామం బొట్టు అని. వస్త్రాన్ని ఉత్తరేయాన్ని తొలగించి స్నాన కౌపీనం కడతారు. ఈ సమయంలో శ్రీవారి సన్నిధానంలో 2 వెండి గంగాళాలలో గోక్షీరాన్ని, 2 వెండి గంగాళాలలో బంగారు బావి శుద్ధోదకాన్ని సిద్ధపరుస్తారు. ఆ తరువాత జియంగార్లు, అధికారులు, ఏకాంగులు, పరిచారకులు, ఆచార్య పురుషులు, వైష్ణవ స్వాములు పరిమళం అరకు వెళ్తారు. జియంగార్లు పచ్చకర్పూరం, కస్తూరి ఉన్న రజత పాత్రను, అధికారులు కుంకుమ పువ్వుతో తయారు చేసిన నలుగు బిళ్ళలు, చందన బిళ్ళలు, పసుపు కలిపి ఉన్న రజత పాత్రలను, పరిచారకులు పరిమళం ఉన్న రజత పాత్రలను స్వీకరిస్తారు. ఈ సేవకు డబ్బు కట్టిన వారు ఈ సేవకు అనుగుణంగా గంబూర అంటే పచ్చకర్పూర పాత్రలను, జాఫ్రా అంటే కుంకుమ పాత్రలను, కొందరు పునుగు పాత్రలను, కొందరు కస్తూరి పాత్రలను తీసుకొని విమాన ప్రదక్షిణం చేసి బంగారు వాకిలి చేరుకుంటారు. అభిషేక ద్రవ్యాలను శ్రీవారికి సమర్పిస్తారు. ఆపై అభిషేకం మొదలవుతుంది.
అర్చకుడు అభిషేకానికి అనువైన పీఠం మీద నిలబడి జీయంగార్లు అందించిన ఆకాశగంగా జలంతో నిండిన సువర్ణ శంఖం తీసుకొని పురుష సూక్తంతో అభిషేకం కొనసాగిస్తాడు. అభిషేకానంతరం వరకు పంచ సూక్తాల పంచోపనిషత్తుల పఠనం కొనసాగుతూ ఉంటుంది. సువర్ణ శంఖాభిషేకం పూర్తయ్యాక క్షీరాభిషేకం మొదలవుతుంది. శ్రీవారి వైకుంఠ హస్తం నుండి జాలువారే క్షీరాన్ని సంగ్రహిస్తారు. ఆపై శుద్ధోదాభిషేకం సాగుతుంది. కేసరి బిళ్ళలు, చందన బిళ్ళలను శ్రీవారి శ్రీహస్తానికి సమర్పిస్తారు. ఆ తరువాత కార్యక్రమం ఉద్వర్తనం. పరిమళ పాత్రలలోని పరిమళాన్ని ఆపాద కిరీటం పూసి నలగిడి శుద్ధోదకాభిషేకం ప్రారంభిస్తారు. వైకుంఠ హస్తం నుంచి జాలువారే అభిషేకోదకాన్ని సంగ్రహించి భక్తులకు వినియోగిస్తారు. తదనంతరం శ్రీ లక్ష్మీ హరిద్రాభిషేకం, శ్రీవారి వక్షస్థలంలోని అమ్మవారికి ఈ అభిషేకం జరుగుతుంది. తదనంతరం శుద్ధోదకాభిషేకం. 108 కలశాల జలంతో అభిషేకం పూర్తి చేస్తారు. అప్పుడు తెరలో మూల విరాట్టు శరీరంపై తడి లేకుండా తుడిచి శ్రీవారి కిరీటానికి పొడి వస్త్రం చుట్టి 24 మూరల పొడవు గల సరిగా పట్టంచు దోవతిని, 12 మూరల ఉత్తరీయాన్ని అందంగా తొడిగి ఆపై ఊర్ధ్వపుండ్రాన్ని తీరుస్తారు. పచ్చకర్పూర హారతి జరుగుతుండగా తెరను తీస్తారు. శుక్రవార అభిషేక అనంతరం మిలమిల మెరిసిపోతున్న శ్రీవారిని చూసి భక్తులు పరవశించి పునీతులవుతారు. అభిషేక ప్రియ గోవిందా, లక్ష్మీ వల్లభ గోవిందా. ఎలా అనిపించిందండి ఈ శుక్రవారాభిషేక వివరణ? దీనిని వివరిస్తున్నంతసేపు ఆ వెంకటేశ్వర స్వామికి నిజంగా అభిషేకం చేస్తుంటే కళ్ళ ముందు ఉండి చూస్తున్నానా అన్నట్లు అనిపించింది. చాలా మధుర స్మృతిలాగా ఉండింది. మీ అందరికీ ఎలా అనిపించింది? మీకు కూడా ఒక మంచి అనుభూతే కలిగి ఉంటుందని ఆశిస్తున్నాను. మీ ఫీలింగ్స్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. జై శ్రీమన్నారాయణ. గోవిందా గోవిందా.
కోనేటి రాయడువాడు.